హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్య, విజ్ఞానం, మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, life style videos, career guidance, ఈ విధంగా ఎన్నో మంచి వీడియోలు చేస్తున్నాం. ప్రతిరోజు అప్లోడ్ చేస్తున్నామండి. ఇంకా ఎవరైనా మీలో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. మరి భారతీయ సినిమా దర్శకుడు, నిర్మాత, రచయిత, మన గొప్ప తెలుగు సినీ దిగ్గజము శ్రీ దివంగత కీర్తిశేషులు దాసరి నారాయణరావు గారి జీవిత చరిత్ర ఈరోజు మనం తెలుసుకుందామండి. మరి వీడియోలోకి వెళ్ళకముందు మరి ఒకసారి చెప్తున్నాను, తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నా మనవి. Please subscribe my channel, అలాగే లైక్ చేయండి. దాసరి నారాయణరావు భారతీయ సినిమా దర్శకుడు, నిర్మాత, రచయిత. డాక్టర్ దాసరి నారాయణరావు ఈయన జీవితకాలము మే నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి మే ముప్పై రెండు వేల పదిహేడు వరకు. ఆంధ్రప్రదేశ్కు చెందిన సినిమా దర్శకుడు, రచయిత, నిర్మాత, రాజకీయ నాయకుడు, అత్యధిక చిత్రాల దర్శకుడిగా గిన్నీస్ పుటలకు ఎక్కాడు. దాదాపు నూట యాభై చిత్రాలకు దర్శకత్వం వహించారు. యాభై మూడు సినిమాలు స్వయంగా నిర్మించారు. ఈయన రెండు వందల యాభై పైగా చిత్రాలలో సంభాషణ రచయితగా లేదా గీత రచయితగా పనిచేశారు. తెలుగు, తమిళం, కన్నడ భాషా చిత్రాల్లో నటించి తన నటనకు గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉత్తమ నటునిగా బహుమతి కూడా పొందారు. ఈయన బయోడేటా చూద్దామండి. దాసరి నారాయణరావు జననం మే నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు, పాలకొల్లు, ఆంధ్రప్రదేశ్, భారతదేశం. మరణం రెండు వేల పదిహేడు మే మే ముప్పై. అప్పటికి ఆయన వయసు డెబ్బై సంవత్సరాలు. స్థలం హైదరాబాదు. మరణ కారణం మూత్రపిండాల సమస్య. ఇతర పేర్లు దాసరి, దర్శకరత్న. ప్రసిద్ధి సినిమాలు, రాజకీయం. రాజకీయ పార్టీ భారత జాతీయ కాంగ్రెస్. మతం హిందూ మతం. భార్య పేరు దాసరి పద్మ. పిల్లలు ప్రభు, అరుణ్, అరుణ్ కుమార్, హేమాలయ కుమారి. కళాశాలలో చదివే రోజులలో బిఏ డిగ్రీతో పట్టభద్రుడు అవడంతో పాటు దాసరి అనేక నాటక పోటీల్లో కూడా పాల్గొనేవారు. అనతి కాలంలోనే ప్రతిభగల రంగస్థల నటుడిగా, నాటక రచయితగా, చిత్ర దర్శకుడిగా గుర్తింపు పొందారు. ఈయన అనేక మంది కొత్త కళాకారులను సినీ రంగానికి పరిచయం చేసి తారలయ్యేందుకు దోహదపడ్డారు. ఒకానొక సమయంలో ఈయన పేరిట పద్దెనిమిది వేలకు పైగా అభిమాన సంఘాలు ఉండేవి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలలో ఈయన ప్రాచుర్యానికి అద్దం పడుతుంది. దాసరి సినిమాలు తాత మనవడు, స్వర్గం నరకం, మేఘ సందేశం, మామగారు ఈయనకు అనేక అవార్డులు తెచ్చిపెట్టాయి.
ఈయన సినిమాలు ముఖ్యంగా స్త్రీ ప్రధానంగా ఉండి వరకట్న సమస్యకు వ్యతిరేకంగా సందేశాత్మకంగా రూపుదిద్దబడినవి. దాసరి తీసిన బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు చిత్రాలు నందమూరి తారక రామారావు రాజకీయ ప్రవేశంలో ప్రధాన పాత్ర వహించాయి. మామగారు, సూరిగాడు, ఒసేయ్ రాములమ్మ చిత్రాలు దాసరి నటనా కౌశల్యానికి మచ్చు తునకలు. ఈ సినిమాలలో నటనకు దాసరి అనేక విమర్శకుల ప్రశంసలు, బహుమతులు అందుకున్నారు. బాల్యం పంతొమ్మిది వందల నలభై ఏడు మే నాలుగున పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో దాసరి నారాయణరావు గారు జన్మించారు. దాసరిది పాలకొల్లులో అతి సామాన్యమైన కుటుంబం. ఆస్తిపాస్తులు బాగానే ఉండేవి. దాసరి నాన్న పెదనాన్నలు కలిసి పొగాకు వ్యాపారం చేసేవారు. ఒకసారి దీపావళి సమయంలో పొగాకు గోడౌను తగలబడిపోయింది. అప్పట్లో ఇన్సూరెన్సులు ఉండేవి కావు. దాంతో ఆర్థికంగా చాలా దెబ్బతిన్నారు. ఆ కష్టకాలంలోనే పొలాలు కూడా అమ్మేయవలసి వచ్చింది. వారు మొత్తం ఆరుగురు సంతానం, ముగ్గురు మగపిల్లలు, ఆడపిల్లలు. దాసరి మూడోవాడు. వారి నాన్న తరం వరకు వారి కుటుంబంలో ఎవరూ చదువుకోలేదు. దాసరి వాళ్ళను మాత్రం చదివించారు వాళ్ళ నాన్న. దాసరి ఆరో తరగతికి వచ్చేసరికి వారి ఆర్థిక పరిస్థితి బాగా దెబ్బతింది. స్కూల్ ఫీజు మూడు పావల కట్టడానికి కూడా డబ్బులు లేక ఆయన్ను బడి మాన్పించి ఒక వడ్రంగి దుకాణంలో పనిలో పెట్టారు. అక్కడ జీతం నెలకి రూపాయి. ఆరో తరగతిలో ఉత్తమ విద్యార్థిగా ఆయనకు బహుమతి వచ్చింది. అలాంటిది చదువు మానేసి పనిలోకి వెళ్ళాల్సిన దుస్థితి. కానీ ఒక మాస్టర్ సాయంతో మళ్ళీ చదువు కొనసాగించారు. రాజీవ్ గాంధీ ఇంకా దాసరి నారాయణరావు గారు రాజకీయాల్లో ఏ విధంగా మరి చురుగ్గా ఉన్నారన్నది చూద్దాం. రాజీవ్ గాంధీ పాలనా కాలంలో దాసరి కాంగ్రెస్ పార్టీ తరపున ఉత్సాహవంతంగా ఎన్నికల ప్రచారం సాగించారు. రాజీవ్ హత్యానంతరం పార్టీకి కాస్త దూరంగా జరిగారు. పంతొమ్మిది వందల తొంభై దశకం చివరిలో ఆయన తెలుగు తల్లి అను ఒక రాజకీయ పార్టీని ప్రారంభించారు. ఈ పార్టీకి కోస్తా ప్రాంతాల్లోని కాపు వర్గాల నుండి మంచి స్పందన లభించింది. ఆ తర్వాత మాత్రం ఆయన కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభకు ఎన్నికయ్యారు. బొగ్గు గనుల శాఖకు కేంద్ర మంత్రిగా కూడా వ్యవహరించారు. ఈయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీకి సన్నిహితులు. కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చాక క్రియాశీల రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నవీన్ జిందాల్ నుంచి రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు లంచంగా తీసుకున్నారని ఆయన మీద కేసు వేయడం జరిగింది. ఇంకా దాసరి నారాయణరావు గారు అందుకున్నటువంటి అవార్డులు: పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాత మనవడు సినిమాకి నంది అవార్డు అందుకున్నారు. స్వర్గం నరకం సినిమాకు ఉత్తమ చిత్రంగా బంగారు నంది బహుమతిని పొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మేఘ సందేశం చిత్రానికి గాను ఉత్తమ దర్శకుడిగా నంది అవార్డును పొందారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో మామగారు చిత్రానికి గాను ఉత్తమ నటుడు నంది అవార్డును పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తెలుగు సంస్కృతి, తెలుగు చిత్రరంగమునకు ఆయన చేసిన సేవలకు గాను ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ను పొందారు. ప్రముఖ సామాజిక సేవా సంస్థల నుండి అనేక అవార్డులను పొందారు. వాటిలో కొన్ని వంశీ బెర్క్లే, కళాసాగర్, శిరోమణి ఇన్స్టిట్యూట్ మొదలైనవి. ఫిల్మ్ఫేర్ అవార్డును ఆరుసార్లు, మద్రాస్ ఫిల్మ్ ఫ్యాన్స్ అవార్డును ఐదు సార్లు, సినీ హెరాల్డ్ అవార్డును పది సంవత్సరాలు వరుసగాను గెలుచుకున్నారు. జ్యోతి చిత్ర నుండి సూపర్ డైరెక్టర్ అవార్డును మూడుసార్లు పొందారు. పాతకాలం నాటి ఆంధ్రపత్రిక నుండి ఉత్తమ దర్శకుడిగా ఆరుసార్లు ఎంపిక అయ్యారు. ఇవి కాక ఆయన నిర్మించిన చిత్రాల్లో అనేకం అవార్డులను గెలుచుకున్నాయి. ఇంకా ఆయన తీసినటువంటి చిత్రాల సమాహారం: పంతొమ్మిది వందల డెబ్బై దశాబ్దం తాత మనమడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు, అది ఆయన మొదటి సినిమా. సంసారం సాగరం పంతొమ్మిది వందల డెబ్బై మూడు, బంట్రోతు భార్య పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, ఎవరికి వారే యమునా తీరే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, రాధమ్మ పెళ్ళి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, తిరుపతి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, స్వర్గం నరకం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, బలిపీఠం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, భారతంలో ఒక అమ్మాయి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, దేవుడే దిగివస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, మనుషులంతా ఒకటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ముద్దబంతి పువ్వు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఓ మనిషి తిరిగి చూడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, పాడబోయి భారతీయుడా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, తూర్పు పడమర పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, యవ్వనం కాటేసింది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, బంగారక్క పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, చిల్లరకొట్టు చిట్టమ్మ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, ఇదెక్కడ న్యాయం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, జీవితమే ఒక నాటకం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, కన్యాకుమారి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, దేవదాస్ మళ్ళీ పుట్టాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, కటకటాల రుద్రయ్య పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, శివరంజని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, స్వర్గ్ కరక్ హిందీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, గోరింటాకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, కళ్యాణి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, కోరికలే గుర్రాలైతే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, నీడ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, పెద్దిల్లు చిన్నిల్లు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, యాక్టర్ అండ్ డైరెక్టర్, రాముడే రావణుడైతే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, రంగూన్ రౌడీ పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది, ఊఫెణ పంతొమ్మిది వందల ఎనభై, పంతొమ్మిది వందల ఎనభై దశాబ్దం జ్యోతి బనే జ్వాల హిందీ పంతొమ్మిది వందల ఎనభై, బండోడు గుండమ్మ పంతొమ్మిది వందల ఎనభై, బోళాశంకరుడు పంతొమ్మిది వందల ఎనభై, బుచ్చిబాబు పంతొమ్మిది వందల ఎనభై, సర్కస్ రాముడు పంతొమ్మిది వందల ఎనభై, దీపారాధన పంతొమ్మిది వందల ఎనభై, ఏడంతస్తుల మేడ పంతొమ్మిది వందల ఎనభై, కేటుగాడు పంతొమ్మిది వందల ఎనభై, నాచ్య నాచిటారం నాచా నాచాతిరం పంతొమ్మిది వందల ఎనభై, పాలు నీళ్లు పంతొమ్మిది వందల ఎనభై, సర్దార్ పాపారాయుడు పంతొమ్మిది వందల ఎనభై, సీతారాములు పంతొమ్మిది వందల ఎనభై, శ్రీవారి ముచ్చట్లు పంతొమ్మిది వందల ఎనభై, స్వప్న పంతొమ్మిది వందల ఎనభై, ఏ కైసా ఇన్సాఫ్ పంతొమ్మిది వందల ఎనభై, ప్యాసా సావన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, అద్దాల మేడ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ప్రేమాభిషేకం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ప్రేమ మందిరం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, సింహాసనం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, బ బొబ్బిలి పులి పంతొమ్మిది వందల ఎనభై రెండు, గోల్కొండ అబ్బులు పంతొమ్మిది వందల ఎనభై రెండు, జగన్నాథ రథచక్రాలు పంతొమ్మిది వందల ఎనభై రెండు, జయసుధ పంతొమ్మిది వందల ఎనభై రెండు, కృష్ణార్జునులు పంతొమ్మిది వందల ఎనభై రెండు, మెహందీ రంగ్ లాయేగి హిందీ పంతొమ్మిది వందల ఎనభై రెండు, ఓ ఆడది ఓ మగాడు పంతొమ్మిది వందల ఎనభై రెండు, రాగదీపం పంతొమ్మిది వందల ఎనభై రెండు, స్వయంవరం పంతొమ్మిది వందల ఎనభై రెండు, యువరాజు పంతొమ్మిది వందల ఎనభై రెండు, ప్రేమ్ తపస్య హిందీ పంతొమ్మిది వందల ఎనభై మూడు, బహుదూరపు బాటసారి పంతొమ్మిది వందల ఎనభై మూడు, మేఘ సందేశం పం పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఎమ్మెల్యే ఏడుకొండలు పంతొమ్మిది వందల ఎనభై మూడు, పోలీస్ వెంకటస్వామి పంతొమ్మిది వందల ఎనభై మూడు, రాముడు కాదు కృష్ణుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు, రుద్రకాళి పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఊరంతా సంక్రాంతి పంతొమ్మిది వందల ఎనభై మూడు, యాద్గార్ హిందీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆశాజ్యోతి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆజ్కా శాసనసభ్యులు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, అభిమన్యుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, హైసియత్ హిందీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, జగన్ జ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, జస్టిస్ చక్రవర్తి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పోలీస్ పాపన్న పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, యుద్ధం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, జఖ్మీసేర్ హిందీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, వఫాదార్ హిందీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు, బ్రహ్మముడి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఏడడుగుల బంధం పంతొమ్మిది వందల ఎనభై ఐదు, లంచావతారం పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పెళ్ళి మీకు అక్షంతలు నాకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, తిరుగుబాటు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఆది దంపతులు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ధర్మపీఠం దద్దరిల్లింది పంతొమ్మిది వందల ఎనభై ఆరు, తాండ్ర పాపారాయుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఉగ్ర నరసింహం పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఆత్మ బంధువు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, బ్రహ్మనాయుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, మజ్ను పంతొమ్మిది వందల ఎనభై ఏడు, నేనే రాజు నేనే మంత్రి పంతొమ్మిది వందల ఎనభై ఏడు, రొటేషన్ చక్రవర్తి పంతొమ్మిది వందల ఎనభై ఏడు, హిట్లర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు, విశ్వనాథ నాయకుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, బ్రహ్మపు బ్రహ్మపుత్రుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఇంటింటి భాగవతం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, కాంచన సీత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, కాంచన ప్రజాప్రతినిధి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, లంకేశ్వరుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, బ్లాక్ టైగర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, నా మొగుడు నాకే సొంతం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, టూ టౌన్ రౌడీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఇంకా పంతొమ్మిది వందల తొంభై దశాబ్దం సినిమాలు అహంకారి, మామ అల్లుడు, అమ్మ రాజీనామా, నీ అంత పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రాముడు కాదు రాక్షసుడు తొంభై ఒకటి, అహంకారి తొంభై రెండు, సూరిగాడు తొంభై రెండు, సుబ్బారాయుడు పెళ్ళి తొంభై రెండు, మామగారు తొంభై ఒకటి, వెంకన్న బాబు తొంభై రెండు, సంతాన్ తొంభై మూడు, అక్క పెత్తనం చెల్లెలు కాపురం తొంభై మూడు, కుంతే పుత్రుడు పంతొమ్మిది వందల తొంభై మూడు, మామా కోడలు పంతొమ్మిది వందల తొంభై మూడు, బంగారు కుటుంబం పంతొమ్మిది వందల తొంభై నాలుగు, నాన్నగారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, కొండపల్లి రత్తయ్య పంతొమ్మిది వందల తొంభై ఐదు, మాయాబజార్ పంతొమ్మిది వందల తొంభై ఐదు, ఒరే రిక్షా పంతొమ్మిది వందల తొంభై ఐదు, విశ్వామిత్ర పంతొమ్మిది వందల తొంభై ఐదు, కళ్యాణ ప్రాప్తిరస్తు పంతొమ్మిది వందల తొంభై ఆరు, ఒసే రాములమ్మ పంతొమ్మిది వందల తొంభై ఏడు, గ్రీకు వీరుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. ఇంకా రెండు వేల దశాబ్దంలో ఆయన సారథ్యంలో సినిమాలు చూద్దాం. ఒకటి అడవ చొక్క రెండు వేలు, కంటే కూతుర్నే కను రెండు వేలు, సమ్మక్క సారక్క రెండు వేలు, చిన్న రెండు వేల ఒకటి, కొండవీటి సింహాసనం రెండు వేల రెండు, రైఫిల్స్ రెండు వేల రెండు, ఇది కూడా ఫూల్స్ రెండు వేల ఇరవై మూడు, ఫూల్స్ రెండు ఫూల్స్ రెండు వేల మూడు సారీ రెండు వేల మూడు, మైసమ్మ ఐపీఎస్ రెండు వేల ఏడు, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు రెండు వేల ఏడు, మేస్త్రి రెండు వేల తొమ్మిది, యంగ్ ఇండియా రెండు వేల పది, పరమవీర చక్ర రెండు వేల పదకొండు. మరి దాసరి నారాయణరావు గారు మరి ఏ విధంగా మరణించారో అది కూడా ఒకసారి మనం తెలుసుకుందాం.
ఆయన మరణం. దాసరి నారాయణరావు గారు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో రెండు వేల పదిహేడు మే ముప్పైన మరణించారు. తన నాలుగు దశాబ్దాల కెరీర్లో అతను నూట యాభైకి పైగా చలనచిత్రాలకు దర్శకత్వం వహించారు. ప్రపంచంలో అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించినందుకు లిమ్కా ప్రపంచ రికార్డును సంపాదించారు. అతను దర్శకరత్న అనువాదం దర్శకులలో ఆభరణం అనే పేరుతో పిలువబడ్డాడు. మరియు అతని చిత్రాల ద్వారా లింగ వివక్ష, కులతత్వం, అవినీతి మరియు అన్యాయం వంటి సామాజిక సమస్యలను పరిష్కరించినందుకు గుర్తింపు పొందారు. రా నారాయణరావు రెండు జాతీయ చలనచిత్ర అవార్డులు, రఘుపతి వెంకయ్య అవార్డుతో సహా పదహారు నంది అవార్డులు మరియు లైఫ్ టైమ్ అచీవ్మెంట్తో సహా సౌత్ ఫిల్మ్ఫేర్ అవార్డులతో సహా అనేక ప్రశంసలు అందుకున్నారు. తెలుగు చిత్రసీమలో తన పనితో పాటు స్వరాగ్ నరక్, జ్యోతి బనే జ్వాల, ఆజ్కా ఎమ్మెల్యే రామ్ అవతార్ మరియు ఆశా జ్యోతి వంటి ప్రముఖ హిందీ చిత్రాలకు నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఆయన తాండ్ర పాపారాయుడు మరియు సూరిగాడు వంటి చిత్రాలకు దర్శకత్వం వహించారు. ఇవి అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ఆఫ్ ఇండియాలో పనోరమా విభాగంలో ప్రదర్శించబడ్డాయి. మరియు కంటే కూతుర్నే కను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది కన్నడ చిత్రాలతో పాటు National Film Award special mention feature ఫిల్మ్ని అందుకుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన మేఘ సందేశం దర్శకత్వం వహించారు. ఇది Indian Panorama, Tashkent Film Festival మరియు మాస్కో ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించబడింది. ఈ చిత్రం తెలుగు ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డు కూడా గెలుచుకుంది. తన కెరీర్లో ఆయన అనేక తెలుగు మరియు తమిళ చిత్రాల్లో కూడా నటించారు. అదేవిధంగా రెండు వేల ఆరులో రాజ్యసభకు ఎన్నికైన ఆయన మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో బొగ్గు శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. ఇంకా రామోజీరావు గారు వార్తాపత్రిక ఈనాడు ప్రభావాన్ని ఎదుర్కోవడానికి ఆయన ఉదయం అనే ప్రముఖ దినపత్రికను ప్రారంభించారు. ఇంకా ఆయన సినిమా కెరీర్. సినిమాలకు ముందు దాసరి థియేటర్లలో నాటకాల్లో పనిచేశారు. ఆయన నటుడిగా మారడానికి చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించారు. కానీ ఇరవై ఐదు చిత్రాలకు ఘోస్ట్ రైటర్గా పనిచేశారు.
మరియు జగత్ జట్టీలు పంత్ పంతొమ్మిది వందల డెబ్బైతో డైలాగ్ రైటర్గా అరంగేట్రం చేశాడు చేశారు. అయితే ఆయనకు గుర్తింపు అయితే ఆయనకు గుర్తింపు తె తెచ్చింది మహమ్మద్ బిన్ తుగ్లక్. ఇంకా ఆయన రాజకీయ జీవితం కొంచెం చూద్దామండి, ఎక్కువ వద్దు. దాసరి రెండు వేల ఆరులో రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఆయన బొగ్గు మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి అయ్యారు. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీకి విశ్వాసపాత్రుడిగానే మనం చెప్పుకోవచ్చు. అలా చెప్పుకునే దాసరి రెండు వేల నాలుగులో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మరోసారి రాజకీయాలకి రాజకీయాల్లో క్రియాశీలకంగా మారారు. పదకొండు జూన్ రెండు వేల పదమూడున బొగ్గు కుంభకోణానికి సంబంధించిన నవీన్ జిందాల్ నుండి రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలు అందుకున్నందుకు గాను Central Bureau of Investigation Dasari Narayana Rao గారిపై కేసు నమోదు చేసి ఇద్దరిపై ఎఫ్ఐఆర్ దాఖలు చేసింది. ఇంకా వ్యాపారం. రామోజీరావు వార్తాపత్రిక ఈనాడు ప్రభావాన్ని ఎదుర్కోవడానికి ఆయన ఉదయం అనే ప్రముఖ దినపత్రికను ప్రారంభించారు. ఇంకా ఈయన కొన్ని జాతీయ చలనచిత్ర అవార్డులు ప్రత్యేకమైన ప్రత్యేకమైనవి అందుకున్నారు. అవి చూద్దాం. జాతీయ చలనచిత్ర అవార్డులు: ప్రత్యేక జ్యూరీ అవార్డు, ప్రత్యేక ప్రస్తావన ఫీచర్ ఫిల్మ్ కంటే కూతుర్ని కను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. తెలుగులో ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర పురస్కారం మేఘ సందేశం పంతొమ్మిది వందల ఎనభై రెండు దర్శకుడు మరియు నిర్మాతగా. ఫిల్మ్ఫేర్ అవార్డులు: ప్రత్యేక జ్యూరీ అవార్డు ఇది స్వర్గం నరకం మరియు బలిపీఠం సినిమాలకు. ఉత్తమ దర్శకుడు గోరింటాకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఉత్తమ దర్శకుడు ప్రేమాభిషేకం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఉత్తమ చిత్రం మేఘ సందేశం పంతొమ్మిది వందల ఎనభై రెండు, జీవితకాల సాఫల్యం రెండు వేల ఒకటి, నంది అవార్డులు ఎన్టీఆర్ జాతీయ అవార్డు, రఘుపతి వెంకయ్య అవార్డు, ఉత్తమ నటుడు మేస్త్రి రెండు వేల తొమ్మిది, ఉత్తమ నటుడు మామగా మామగారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి, రెండవ ఉత్తమ చలనచిత్రం వెండి సిల్వరు కంటే కూతురినే కను తొంభై ఎనిమిది, ఉత్తమ దర్శకుడు కంటే కూతురిని కను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఉత్తమ చలనచిత్రం బంగారు కుటుంబం తొంభై నాలుగు, ఉత్తమ చలనచిత్రం స్వర్గం నరకం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, ఉత్తమ చలనచిత్రం సంసారం సాగరం పంతొమ్మిది వందల డెబ్బై మూడు, ఉత్తమ చలనచిత్రం టా తాత మనవడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ఉత్తమ కథ సంసారం సాగరం పంతొమ్మిది వందల డెబ్బై మూడు, ఉత్తమ కథ నాన్నగారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, ఉత్తమ కథ కంటే కూతుర్నే కను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ప్రత్యేక జ్యూరీ ప్రేమాభిషేకం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఉత్తమ dialogue writer M L A Yedukondalu cinema అవార్డులు పంతొమ్మిది వందల ఎనభై మూడు సినిమా అవార్డులు కొన్ని గెలుచుకున్నారు. ఇంకా జీవితకాల సహకారం ఏంటంటే జీవితకాలం ఆయన సినిమా అవార్డులు ఆ సహకారం రెండు వేల మూడులో ఆయన అందుకున్నారు జీవితకాల సహకారం అవార్డు. ఇంకా ఇతర గౌరవాలు వంశీ బర్కిలీ కళాసాగర్ శిరోమణి, మద్రాస్ ఫిల్ము ఫ్యాన్స్ అవార్డులు మరియు సినీ హెరాల్డ్ అవార్డులు, Jyothi Chitra super director award, Jyothi Chitra super director award ఆరు సార్లు అందుకున్నారండి. ప్రాచీన ఆంధ్రపత్రిక ఉత్తమ దర్శకుని అవార్డు అన్నిసార్లు ఆరు సార్లు అందుకున్నారు. అల్లు రామలింగయ్య స్మారక పురస్కారం మరియు రెండు వేల తొమ్మిదిలో శోభన్ బాబు తొలి స్మారక పురస్కారం, బొల్లి ముంత శివరామకృష్ణ సాహితీ కళా పురస్కారం, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తెలుగు సంస్కృతికి, తెలుగు సినిమా రంగానికి ఆయన చేసిన కృషికి గాను ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి కళాప్రపూర్ణ డాక్టరేట్ అనే అవార్డు కూడా డాక్టరేట్ని ప్ర ఆయనకు మరి బహూకరించింది. ఈ విధంగా మరి కీర్తిశేషులు దాసరి నారాయణరావు గారు ఆయన మన మధ్య నేడు లేకపోయినా అనేక మరి పిక్చర్స్, ఇంకా అనేక అవార్డులు, అనేక మరి మంచి మంచి పనులు చేసి వెళ్ళారు. కాబట్టి సదా ఆ మహనీయుని గుర్తుంచుకుందాం. Thank you for watching. Thank you. Please subscribe my channel. Thank you.